మనం దాని గురించి మాట్లాడుకుంటూనే ఉందాము. నిజంగా ఈ రోజున నేను సెంట్రల్ గవర్నమెంట్కి thanks చెప్పుకుంటున్నా, నరేంద్ర మోడీ గారికి thanks చెప్పుకుంటున్నా, prime minister of India Narendra Modi గారికి thanks చెప్తున్నాను. ఎందుకు ఎందుకు అంటే ఎస్, డిజిటల్ మీడియా కూడా మీడియానే. ఓకే, ఎవరైతే డిజిటల్ మీడియా ప్రొఫెషనల్గా నడుపుతున్నారో ప్రొఫెషనల్గా నడుపుతున్నారో అంద అందరూ డిజిటల్ మీడియా పెట్టుకొని ఉంటారు, కానీ ఎంటర్టైన్మెంట్లో కొంతమంది ఉంటారు. సో దాన్ని స్క్రూటినీ చేసి చట్టబద్ధంగా అన్ని పర్మిషన్స్తో ఎవరైతే నడుపుతున్నారో, జర్నలిజం చేసిన వాళ్ళు ఉన్నారో, సో వాళ్ళందరికీ కూడా అక్రెడిటేషన్స్ ఇవ్వాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం జీవో జారీ చేసింది. సో అందుకే నేను రుణపడి ఉంటా నరేంద్ర మోడీ గారికి, మోడీ గారికి మాత్రమే. I mean కేంద్ర గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఐఎన్పిఆర్కి కూడా, సారీ ఐఎన్బికి కూడా నేను thanks చెప్తా ఉన్నాను. మీరు మీరు ఒక జీవో తీసుకొస్తే చచ్చినట్టు రాష్ట్రాలలో ఎగ్జిక్యూట్ చేయాల్సిందే. సెంట్రల్ గవర్నమెంటు ఒక జీవో తీసుకొస్తే చచ్చినట్టు స్టేట్ గవర్నమెంట్లు ఎగ్జిక్యూట్ చేయాల్సిందే. సోషల్ మీడియాని చంపేస్తాం, సోషల్ మీడియాని లేకుండా చేస్తాం, నామరూపం లేకుండా చేస్తాం, చీమ కూడా కుట్టనీయం, ఈగ కూడా ఏమంటారు వాళ్ళు ఎక్కడ వాలకుండా చేస్తామన్నటువంటి revanth reddy చచ్చినట్టు ఇప్పుడు మీటింగ్లు పెట్టి స్టేట్ గవర్నమెంట్ల ఎక్కడెక్కడ ఏ ఏ ఛానల్స్ ఉన్నాయి, సో ఎవరికి అక్రెడిటేషన్స్ ఇవ్వాలి అని స్టేట్ గవర్నమెంట్ సెలెక్ట్ చేసుకొని మరి మాకు అక్రెడిటేషన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. ఏం చేస్తారు ఇప్పుడు revanth reddy గారు? ఏం చేయలేరు. సో ఒకసారి మనం చూద్దాం దీనికి సంబంధించింది. సో అందుకే చెప్తా ఉన్నాను. ఎస్, మీరు చూడొచ్చు, డిజిటల్ మీడియాకు కూడా అక్రెడిటేషన్లు వర్కింగ్ జర్నలిస్ట్గా గుర్తించిన కేంద్రం. కేంద్ర ప్రభుత్వం పాత్రికేయుల నిర్వచనాన్ని విస్తృతం చేసింది. డిజిటల్ మీడియా, టీవీ, రేడియో జర్నలిస్టులను గుర్తించి వారిని వర్కింగ్ జర్నలిస్టులుగా పరిధిలోనికి తీసుకొని తెచ్చింది తీసుకొని వచ్చింది. ఇకపై వీరంతా అధికారికంగా కార్మిక భద్రతా పరిధిలోకి వచ్చేశారు. ఐఎఫ్డబ్ల్యూజే, టీజేయు పోరాటాలు, ఇతర జాతీయవాద సంఘాల మద్దతు మూలంగా కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇది జర్నలిస్టుల చారిత్రక విజయమని టీజేయు అధ్యక్షులు కప్పర ప్రసాద్ రావు, ప్రధాన కార్యదర్శి బింగి స్వామిలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి వారు కృతజ్ఞతలు తెలిపారు.
మీడియా రంగానికి చారిత్రక రోజు. దేశంలో నాలుగు కొత్త కార్మిక కోడ్లు ఓకే అమలు అవుతూనే పాత్రికేయ రంగంలో భారీ మార్పు వచ్చింది. ఇకపై digital media, web portals, T V ఛానళ్లు, రేడియోల్లో పనిచేసే పాత్రికేయులు కూడా అధికారికంగా వర్కింగ్ జర్నలిస్టుల శ్రేణిలో చేర చేర్చబడ్డారు. ఇదే డిమాండ్ను ఐఎఫ్డబ్ల్యూజే, టీజేయు ఎంతో కాలంగా ప్రభుత్వం ముందు ఉంచుతే ఉంచుతూ వచ్చింది. ఐఎఫ్డబ్ల్యూజే జాతీయ అధ్యక్షులు మల్లికార్జునయ్య, సెక్రటరీ జనరల్ పరమానంద్ పాండేలు ఇది మన పోరాటానికి విజయమని పేర్కొన్నారు. అట్లాగే తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ ఏదైతే చిత్రగుప్త్ ఛానల్ గిరీష్ దారమోని మీద దాడి జరిగినప్పుడు ఆ సందర్భంగా ఏర్పడినటువంటి తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ కూడా ఇదే కోరుకుంది. revanth reddy పదే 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 యూట్యూబ్ ఛానళ్ళు మీద దూషించడము, యూట్యూబ్ ఛానళ్లను విపరీతంగా సతాయించడము, అక్రమంగా కేసులు బనాయించడము, ఏమీ లేకపోయినా అక్రమంగా పర్సనల్ అంటే వ్యక్తిగత కేసులు కూడా తీసుకొచ్చి ఆఫీసుల మీద దాడులు చేయించడము మనం చూసాం. మొన్నటి వరకు you news చిల్కా ప్రవీణ్ అన్నని ఎట్లా ఇబ్బంది పెట్టినారు, శంకర్ని ఎట్లా ఇబ్బంది పెట్టినారు, తర్వాత మన చిత్రగుప్త గిరీష్ని ఎట్లా ఇబ్బంది పెట్టినారు. సో ఇవన్నీ ఇప్పుడు మాట్లాడితే వీళ్ళు కొంతమంది మాట్లాడుతున్నారు, కొంతమంది వన్ సైడ్ మాట్లాడతారు, అది మాట్లాడతారు, ఇది మాట్లాడతారు. సరే, నేను ఎప్పుడైతే వన్ సైడ్ మాట్లాడలేదు, నేను అన్ని పార్టీలను క్వశ్చన్ చేసుకుంటూ వచ్చిన. కానీ శాటిలైట్ మీడియాలో శాటిలైట్ మీడియాలో ఎంతమంది పార్టీలను అడ్రస్ చేస్తూ డైరెక్ట్గా ప్రత్యక్షంగా సపోర్ట్ చేస్తున్నారండి. చంద్రబాబు నాయుడు శాటిలైట్ ఫండింగ్ ఇచ్చే శాటిలైట్ మీడియాలు ఎన్ని ఉన్నాయండి? revanth reddy ఫండింగ్ ఇచ్చే శాటిలైట్ మీడియాలు ఎన్ని ఉన్నాయండి? డైరెక్ట్గా బీఆర్ఎస్ పార్టీకి అయితే టీ న్యూస్ ఛానలే ఉంది. అంటే శాటిలైట్లో ఉన్న వాళ్ళందరేమో వన్ సైడ్ మాట్లాడచ్చు, ఇక యూట్యూబ్లో వన్ సైడ్ మాట్లాడితేనేమో మీరు జీర్ణించుకోలేరు, మీకు డైజెస్ట్ కాదు. అది న్యాయం ఎట్లయితుంది, ఇది అన్యాయం ఎట్లయితుంది అండి? ఇది ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఈ ఊరికి ఆ ఊరు అంతే దూరం కదా. దీనికి శాటిలైట్ వాళ్ళకి మండుతా ఉంటుంది ఇక ఎంతసేపు. ఎందుకని ముందు ముందు అంతా సోషల్ మీడియా భూమి ఉన్నది, అందరు సోషల్ మీడియాలోనే వార్తలు చూడడం మొదలు పెట్టిండ్రు. ఎందుకని నిజాలు నిక్కచ్చిగా చెప్పేది సోషల్ మీడియానే, ప్రశ్నించే గొంతుకలు పుట్టుకొచ్చింది సోషల్ మీడియాలోనే. అందుకే ప్రజలకు ఎప్పుడు కూడా ప్రజలు ఎప్పుడు కూడా సోషల్ మీడియాకి వెన్నంటే ఉంటున్నారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. మీరు కూడా వాస్తవాలు చెప్పండి. ఫోర్త్ ఎస్టేట్ వాస్తవాలు చెప్పడం ఎప్పుడో మర్చిపోయింది, డప్పు కొట్టడమే తప్ప మీరు వాస్తవాలు చెప్పడము, వాస్తవాలని తీసుకురావడము, ప్రజల మధ్యలోకి తీసుకురావడము, స్కామ్స్ని ఎండగట్టడము మీరు ఫెయిల్ అయినారు.
సామాన్యులకు అందుబాటులో ఉంటలేరు, డబ్బులకి మాత్రమే అందుబాటులో ఉంటున్నారు. అది కూడా కొంతమంది, అందరు కాదు, కొంతమంది. సో ఇట్లా మీరు ఇది ఇది చేస్తూ ఉన్నారు, ఇబ్బంది పెడతా ఉన్నారు కదా. ఎంతమందిని అక్రమంగా తీసుకపోయి అరెస్ట్ చేసినారండి? ఎంతమంది మీద అక్రమ కేసులు బనాయించినారండి? ఎంతమంది మీద నీకు అక్రిడేషన్ ఉందా, అది ఉందా, నువ్వు సోషల్ మీడియా, నీది ఏ ట్యూబు, అది ఇది అనుకుంటా వెకిలి చేష్టలు చేసుకుంటా. ఏ revanth reddy సోషల్ మీడియా మీద అడుగులేసుకొని పైకి వచ్చిండో అదే సోషల్ మీడియా వల్ల అతను కిందికి రాకపోతే నా పేరు శ్రావ్యనే కాదు. మేము చించేస్తాం, నాకు ఇయ్యకపోతే ఇయ్యకు, నువ్వు స్టేట్ స్టేట్ నుంచి కాకపోతే నేను సెంట్రల్ నుంచి తెచ్చుకుంటా. రేవంత్ అన్న మళ్ళీ చెప్తున్నా, నా మీద కక్ష కట్టి అందరికి చీనా ఒక్కదానికి ఇయ్యకపోయినా ఫరకు పడదు. నువ్వు స్టేట్ నుండి ఇవ్వకపోతే నేను సెంట్రల్ నుంచి తెచ్చుకుంటా, లేకపోతే ఇంకేదైనా వేసుకుంటా. ఓకే, సో కానీ నిజానైతే చెప్పాలి కదా. ఏమన్నావు? సోషల్ మీడియాని తొక్కేస్తా, డిజిటల్ మీడియాని రక్కేస్తా, చించేస్తా, పేగులు తీసి మెడలేసుకుంటా, బట్టలిప్పి ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతా అన్నావు. బట్ వీటన్నిటికీ చెక్ పెడుతూ కేంద్ర ప్రభుత్వం మొట్టికాయలేసింది ఎటకేలకు. సో డెఫినెట్గా ఈ విషయంలో నరేంద్ర మోడీ గారికి మేము థ్యాంక్ఫుల్గానే ఉంటాము. ఎందుకు ఇది మొత్తం అది కూడా చెప్తా. ఎందుకు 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 అంటే మీరు చూడండి, congress party సోషల్ మీడియాలో చాలా వీక్. ఎవరికి ఎవరి దగ్గర అయితే ఏదైతే లేదో వాళ్ళకి చేత కాకపోతే పక్కోళ్ళని చూసి ఏడుస్తారట, అయ్యో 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 అని ఏడుస్తారట. సో వీళ్ళకి లేనిది బీజేపీకి ఉన్నది ఏంది అంటే బలమైన సోషల్ మీడియా, బలమైన సోషల్ మీడియా స్ట్రాటజిస్టులు, యూత్. సో వీళ్ళకు ఉన్నది వాళ్ళకి లేనిది, కాంగ్రెస్కి లేనిది సోషల్ మీడియా, బీజేపీకి ఉన్నది సోషల్ మీడియా. నమో మోడీ అనే పదంతోనే Narendra Modi digital media, social media సపోర్ట్తో, యువత సపోర్ట్తో, సోషల్ మీడియా సపోర్ట్తోనే మోడీ గారు ప్రైమ్ మినిస్టర్ అయినారు. ఆయనకంత ఇమేజ్ వచ్చింది. దేశంలోనే అత్యంత ఫాలోవర్స్ ఉన్నటువంటి ప్రైమ్ మినిస్టర్ ఎవరైనా ఉన్నారు అంటే అది నరేంద్ర మోడీ గారే. వాళ్ళకి తెలుసండి సోషల్ మీడియా వాల్యూ ఏందో. కానీ నీలాంటి వాళ్ళకి, చదువు రాని వాళ్ళకి ఏం తెలుసు? కాపీ కొట్టి పాస్ అయిన డిగ్రీలు తెచ్చుకున్న వాళ్ళకి ఏం తెలుసు? తెలియదు. తెలుసా రేవంత్ అన్న నీకు సోషల్ మీడియా పవర్ అంటే ఏందో తెలుస్తుంది బహుశా నీకు. మీ కాంగ్రెస్ వాళ్ళకి తెలియదు, మీకు సోషల్ మీడియా అంటే ఏందో తెలియదు, దాని పవర్ అంటే ఏందో తెలియదు. బీజేపీ నేషనల్ ఇక్కడ ఇక్కడ తెలంగాణ బీజేపీలో కూడా అంత లేదనుకో, బట్ మోడీ టీం అనేది చాలా స్ట్రాంగ్. ఐఐటి ఖరగ్పూర్ దగ్గర నుంచి ఐఐటి స్టూడెంట్స్ అందరినీ వాళ్ళు రిక్రూట్ చేసుకొని మరి ముందరకు తీసుకెళ్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా సోషల్ మీడియా ద్వారా ముందరికి తీసుకెళ్తా ఉన్నారు.
టెక్నాలజీని వాడుతున్నారు, కానీ నువ్వు టెక్నాలజీని దూషిస్తున్నావు. అంతే తేడా దానికి దీనికి. ఓకే, ఎప్పుడైనా ఉన్నోళ్ళని చూసి లేనోళ్ళు ఏడ్చినట్టు కుళ్ళుకున్నట్టు నీది ఇట్లనే ఉన్నది పరిస్థితి. మీకు లేదని చెప్పి అసూయ, మీకు రాదని చెప్పి అసూయ, ఫైట్ చేద్దాం కొట్లాడదామన్న దమ్ము లేదు మీకు. ఎంతసేపు ఉన్నోడిని చూసి లేనోడు ఏడుస్తున్నట్టు కళ్ళెంబ నీళ్ళు పెట్టుకొని కుళ్ళు కుళ్ళుకు తంత్రాలు చేస్తా ఉన్నావు, అంతే తప్ప ఏది కావాలో అది చేయవు. అడుగు పోయి నీ సామా రామ రామ్మోహన్ రెడ్డిని అడుగు, ఏమడుగుతావు? ఏందయ్యా మరి నువ్వు సోషల్ మీడియా నీకు పదవి ఇచ్చిన కదా, మరి ఇన్ని రోజులు ఏ డిజిటల్ మీడియాతో ఉన్న మీటింగ్లు పెట్టినావా నువ్వు? ఎవరినన్నా తీసుకొచ్చి కూర్చోబెట్టినవా నువ్వు? ఎవరినన్నా ఆర్గనైజ్ చేసినావా నువ్వు అని చెయ్యడు. ఎందుకు చేస్తాడు? ఆయనకు నువ్వు పదవి ఇచ్చినావా ఏమన్నా? revanth reddy ఏమన్నా పదవి ఇచ్చినావా? ఏమి ఇయ్యలే పదవి. ఆఖరికి ఎమ్మెల్సీ కూడా ఇవ్వకపోతుంది. మరి ఎందుకు చేస్తారు నీకు? ఇటు సోషల్ మీడియాని దూరం పెట్టే, ఇటు అతను ఇది చేసే ఇది చేయబట్టే ఒక అపాయింట్మెంట్లు ఇప్పిమంటే కూడా దిక్కులేదు నీకు. ఇక నీకు కూడా సపోర్ట్ చేస్తాడు చేయమంటే. సోషల్ మీడియాని ఎట్లా మేనేజ్ చేయాలనేది congress party బీజేపీని చూసి నేర్చుకోవాలి ఈ విషయంలో. ఇది గుర్తుపెట్టుకోండి. మీరేం చేయకపోగా మీరేం చేయకపోగా వంద వంద మాటలు వంద వంద మాటలు తీసుకొచ్చి యూట్యూబ్ ఛానల్స్ని అడ్డమైన తిట్లు తిట్టబడుతుంది, ఇష్టం వచ్చినట్టు తిట్టబడుతుంది. సో ఏమాత్రం కూడా ఇక ఇక మీదట ఇంకా తగ్గేదే లేదు. మాకు ఉన్నా ఒకేలాగా పనిచేస్తాం, అక్రడేషన్ ఉన్నా ఒకేలాగా పనిచేస్తాం, అక్రడేషన్ లేకపోయినా ఒకేలాగా పనిచేస్తాం. Because మేము ప్రశ్నించే గొంతుకలం, ప్రజల పక్షాన మాట్లాడతాం, ప్రజల పక్షాన పోరాడతాం. అది ఏ పార్టీ అయినా, ఏ లీడర్ అయినా, ఏ క్యాడర్ అయినా, ఏ స్కామ్ అయినా, ఏ ఐఏఎస్ అయినా, ఏ ఐపీఎస్ అయినా మాకు అందరూ సమానమే. ఇది revanth reddy గారు గుర్తుపెట్టుకుంటే మంచిది. సో ఏమి మారింది? పాత్రికేయ నిర్వచనం విస్తృతమైంది. ఇప్పటి వరకు వర్కింగ్ జర్నలిస్ట్ అనే పదం ప్రధానంగా వార్తాపత్రికలు, ప్రింట్ మీడియా, వార్తా సంస్థలకు మాత్రమే పరిమితం చేయబడింది. కానీ ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేసిన మార్పుల వల్ల ఆ నిర్వచనం విస్తరించి మూడు పెద్ద రంగాలను జత చేసుకుంది. Digital online news portals, T V news and electronic media, radio, F M, community radio. పాత్రికేయులు వర్కింగ్ జర్నలిస్టుగా అధికారికంగా గుర్తింపు పొందారు. ఫలితంగా డిజిటల్ ఎలక్ట్రానిక్ ప్లాట్ఫామ్లపై వార్తా కంటెంట్ తయారు చేసే అతిపెద్ద వర్గం ఇక అధికారికంగా కార్మిక రక్షణ పరిధిలోకి వచ్చేసింది. ఏ నాలుగు కార్మిక కోడ్లు అమలయ్యాయి? పాత్రికేయులకు ఏం లాభం? వెజ్ కోడ్, కనీస వేతన హక్కు, సకాలంలో పారదర్శకంగా జీతం చెల్లింపు, సమాన పనికి సమాన పనికి సమాన వేతనం, బోనస్, అట్లాగే అలవెన్సులపై అల అలవె అలవెన్సులపై స్పష్టమైన నియమాలు. డిజిటల్ మీడియాలో కాంట్రాక్ట్, స్ట్రింగర్, ప్రాజెక్ట్ బేస్డ్ పనిచేసే వారికి ఇది అతిపెద్ద భద్రతా కవచం.
Social media security code, E S I C, E P F O, maternity benefit, gratuity gratuity వంటి సౌకర్యాలకు బలమైన అర్హత, అనిశ్చిత ఉద్యోగాలు, అసంఘటిత పని పరిస్థితిలో భద్రత, ఫ్రీలాన్స్ అండ్ గిగ్ జర్నలిస్టులకు భద్రతా జాలం సాధ్యమవుతుంది. Industrial relations code, I R code, ఉద్యోగ నిబంధనల్లో పారదర్శకత, వివాద పరిష్కార విధానం, యాజమాన్య ఇష్టారాజ్యంగా తొలగింపులపై అడ్డు, పాత్రికేయ యూనియన్ల బలోపేతం, చట్టబద్ధత గుర్తింపు. O S H W C code, occupational safety, health and working conditions, reporting సమయంలో భద్రతా ఏర్పాట్లు, న్యూస్ రూమ్ అండ్ ఫీల్డ్ వర్క్లో సురక్షిత వాతావరణం, అతి గంటలు, రిస్క్ కవరేజ్, live డ్యూటీలకు స్పష్టమైన ప్రమాణాలు. టీవీ అండ్ డిజిటల్ రిపోర్టర్లకు అది అత్యంత ముఖ్యం, ఎందుకంటే ఫీల్డ్ కవరేజ్లో ప్రమాదం ఎక్కువ. ఐఎఫ్డబ్ల్యూజే ఎందుకు దీర్ఘ పోరాట విజయం అంటోంది? ఐఎఫ్డబ్ల్యూజే ఎంతో కాలంగా ఈ డిమాండ్ల కోసం పోరాటం చేసింది. పాత్రికేయ తత్వం ఇక ప్రింట్కే పరిమితం కాదు, డిజిటల్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలే అతిపెద్ద కార్మిక శక్తిగా మారాయి. వీరికి చట్టంలో స్థానం ఇవ్వాలి. అందుకోసం ముందస్తు లేఖలు, ధర్నాలు, నిరసనలు, కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖలో చర్చలు, పార్లమెంటరీ పార్లమెంటరీ కమిటీలకు సూచనలు, కొత్త కోడ్ డ్రాఫ్ట్లపై అభ్యంతరాలు, ఇవన్నీ కృషే ఈ మార్పుకు పునాది వేశాయి. పాత్రికేయులకు ఏమి మారనుంది? ఇది ఐదు పెద్ద ప్రభావాలు. వేతనం అండ్ కాంట్రాక్ట్లో పారదర్శకత, ఛానల్స్, పోర్టల్స్, ఎఫ్ఎం స్టేషన్స్ ఇక ఇష్టారీతిన కాంట్రాక్టులు పెట్టలేవు. ఉద్యోగ భద్రత పెరుగుతుంది. తొలగింపులు, కోతలు, దోపిడీలకు చట్టబద్ధమైన చట్టబద్ధమైన అడ్డుకట్ట వేయబడింది. పని గంటలు అండ్ సెలవులు నియంత్రణలోకి వస్తాయి. డిజిటల్ టీవీ పన్నెండు నుండి పద్నాలుగు గంటల పని సాధారణం. ఇక నియమాలు అమలవుతాయి. రిస్క్ కవరేజ్లో భద్రత, జన సమూహాలు, రాళ్లదాడులు, విపత్తులు, ఎన్నికలు, క్రైమ్ రిపోర్టింగ్లో భద్రతా ప్రమాణాలు వర్తిస్తాయి. ఎస్, యూనియన్ బలం పెరుగుతుంది. ఓకే, యూనియన్ బలం పెరుగుతుంది. సో ఇంకా ఏమేమి ప్రభుత్వ పరంగా బెనిఫిట్స్ ఉంటాయో ప్రతి ఒక్క బెనిఫిట్ కూడా డిజిటల్ మీడియాకి ప్రతి ఒక్కటి కూడా వస్తుంది. ప్రతి ఒక్క బెనిఫిట్ కూడా రాబోతున్నాయి. ఇక దీన్ని ఎవరు కూడా ఆపలేరు. Because కేంద్ర ప్రభుత్వానికి సోషల్ మీడియా, డిజిటల్ మీడియా యొక్క పవర్ ఏంటి, వాల్యూ ఏంటి అనేది తెలుసు. revanth reddy లాంటి వాళ్ళు నేను పట్టుకున్నటువంటి కుందేలుకు ఎనిమిదే కాళ్ళు అనుకునేటువంటి వాళ్ళు. సో వాళ్ళకి దీని పవర్ ఏంటో అర్థం కాదు. ఒకళ్ళని చంపుతో, ఇద్దరిని చంపుతో, ఇంకో ముగ్గురు నలుగురు తొక్కుతో, పది మందిని తొక్కితే వంద మంది పైకి లేస్తారు. ఇది గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. ఇకనైనా సోషల్ మీడియాని దృష్టి సోషల్ మీడియాని దూషించడం ఆపేసి వ్యక్తిని వ్యక్తిని వ్యక్తిగతంగా గౌరవం ఇవ్వడం నేర్చుకోండి. తప్పు చేసిన వాళ్ళ గురించి మాట్లాడండి.
బనాయించడం తగ్గించుకుంటే మంచిది. గతంలో బీఆర్ఎస్ హయాంలో కూడా ఇష్టం వచ్చినట్టు ఇష్టారీతిన కేసులు పెట్టుకుంటా పోయి ఘోరాది ఘోరాలు చేసిండ్రు. ఆ కేసులు పెట్టడమే వాళ్ళు చేసినటువంటి మహాపాపాలయ్యి వాళ్ళ కర్మ సిద్ధాంతం ఫలితాన వాళ్ళు ఓడిపోయి ఇప్పుడు ఒక దగ్గర కూర్చొని కుటుంబం ముక్కలు ముక్కలైపోయి విపరీతమైనటువంటి బాధపడతా ఉన్నారు. సో ఇదే పద్ధతి నువ్వు కూడా తెచ్చుకోకు రేవంత్ అన్నా అని మరొక్కసారి నేను చెప్తా ఉన్నా ఈ సందర్భంగా. సో రేవ మళ్ళా మరొక్కసారి నరేంద్ర మోడీ గారికి నేను thanks తెలియజేస్తా ఉన్నాను, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సో డిజిటల్ మీడియా అండ్ అలాగే తెలంగాణ డిజిటల్ మీడియా అసోసియేషన్ తరపున నేను మరొక్కసారి నరేంద్ర మోడీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అండ్.